హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghu Depaka. Welcome to Genius online classes. Telangana udyama charitra రాష్ట్ర ఆవిర్భావం సంబంధించి మలిదశ ఉద్యమంలో భాగంగా ప్రజా సంఘాల తొలి విజయం అనే అంశాన్ని చూస్తున్నాం. ప్రజా సంఘాల తొలి విజయం అనే అంశం నుంచి గత Group 2 ఎగ్జామ్లో 2024 డిసెంబర్లో జరిగిన Group 2 ఎగ్జామ్లో ఇక్కడ నుండి 2 ప్రశ్నలు రావడం జరిగింది. కేవలం ఇది మన పుస్తకంలో ఒక అర పేజీ మాత్రమే ఉంటుంది దీనికి సంబంధించి. కానీ ఇక్కడి నుంచి మనకు 2 ప్రశ్నలు కనిపించాయి. ఒకటి, ఎవరి మరణం వల్ల 1983లో హిమాయత్ నగర్ ఉప ఎన్నిక జరిగిందని ఒక క్వశ్చన్ రావడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి జి నారాయణ గౌడు. మరొక క్వశ్చన్ వచ్చేసి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను ప్రజా సంఘాల నాయకుడైనటువంటి ఈవి పద్మనాభం గారు ఏ పత్రిక ద్వారా ప్రచారం చేశాడని ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఇది మీకు తెలిసిన విషయమే, ఫ్లాష్ అండ్ పిలోమన్ అనే పత్రిక ద్వారా. ఇక్కడి నుంచి 2 ప్రశ్నలు వచ్చాయి. అంటే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. తెలంగాణ మలిదశ ఉద్యమము ఇక్కడి నుండే ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చును. మరి ఏంటి ప్రజా సంఘాల తొలి విజయం అంటే? ప్రజా సంఘాల తొలి విజయం అంటే ముఖ్యంగా ఇక్కడ మనకు కనిపించేది అత్యంత ఈ యొక్క టాపిక్లో హిమాయత్ నగర్ ఉప ఎన్నిక. హిమాయత్ నగర్ ఉప ఎన్నిక చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క అంశంపైనే క్వశ్చన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఏంటి హిమాయత్ నగర్ ఉప ఎన్నిక అంటే అంతకుముందు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ మనకు తెలవాలి. అంతకుముందు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ తెలవాలి. ఎన్టీఆర్ గారు 1982 మార్చి 29వ తారీఖున తెలుగుదేశం పార్టీని టీడీపీని స్థాపించాడు. ఈ స్థాపించిన 9 నెలలకే మనకు 1983లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధారణ ఎన్నికలు రావడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలోని చాలా చోట్ల స్థానిక అభ్యర్థులకు బదులుగా స్థానికేతరులకు పార్టీ టికెట్లు కేటాయించడంతో ఆ పార్టీకి చెందినటువంటి స్థానిక నాయకులు నిరాశకు నిస్పృహకు గురయ్యారు, నిస్పృహకు గురి కావడం జరిగింది. మరి ఏంటి ఆ స్థానాలు చూసినప్పుడు ఒకటి డీచుపల్లి, మరొకటి వచ్చేసి హిమాయత్ నగర్, మరొకటి వచ్చేసి నిజామాబాదు, మరొకటి వచ్చేసి సనత్ నగర్. ఇలాంటి నియోజకవర్గాల్లో ఆంధ్ర ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి నాయకులకి స్థానికులు కాదని స్థానికేతరులకు టికెట్లు కేటాయించారు. ఈ నేపథ్యంలో 1969లో 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి ఈవి పద్మనాభం గారు, అలాగే ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి ప్రతాప్ కిషోర్ లాంటి వాళ్ళు అనేక మంది మేధావులు కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ గారిని రిక్వెస్ట్ చేశారు. అయినప్పటికీ ఆ డీచుపల్లి, హిమాయత్ నగరు, నిజామాబాదు, సనత్ నగరు, తెలంగాణ ప్రాంతంలో ఇలాంటి నియోజకవర్గాలకు స్థానికేతలు కేటాయించడంతో ప్రజా సంఘాలు ఎన్నికల్లో క్రియాశీలక పాత్ర పోషించి స్థానికుల టిక్కెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉద్యమాన్ని చేపట్టాయి. అలాంటిదే ఒకటి డీచుపల్లి నియోజకవర్గం. ఇక్కడ ఇది కూడా చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఎంజే థామస్ చౌదరి అనే స్థానికేతరుడికి ఈ యొక్క ఎన్నికల్లో అంటే 1983లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఇతనికి టిక్కెట్ ఇవ్వడం జరిగింది. ఇతను అనంతారెడ్డి బాలారెడ్డిపై 3810 ఓట్ల పైచీలకు మెజార్టీతోటి గెలవడం జరిగింది. ఎన్నిక జరిగిన కొద్ది రోజులకే ఇతను మరణించాడు. అయినప్పటికీ స్థానికులు ఈ యొక్క డీచుపల్లి నియోజకవర్గానికి స్థానికులకే టిక్కెట్ ఇవ్వాలని, స్థానికులకే అంటే ప్రజా సంఘాల నాయకులు స్థానికులకే టికెట్ ఇవ్వాలని ఎన్టీఆర్ని రిక్వెస్ట్ చేసినప్పటికీ మరోసారి మాండవ వెంకటేశ్వర్లకి ఈ టిక్కెట్ కేటాయించడం జరిగింది. మాండవ వెంకటేశ్వర టిక్కెట్ కేటాయించడం జరిగింది. ఇదే సందర్భంలో మరొకటి ఏంటంటే హిమాయత్ నగర్ ఉప ఎన్నిక. హిమాయత్ నగర్ ఉప ఎన్నిక చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఏంది హిమాయత్ నగర్ ఉప ఎన్నిక అంటే ఈ యొక్క హిమాయత్ నగర్ ఉప ఎన్నికకి జరిగిన సాధారణ ఎన్నికలలో అంటే 1983లో జరిగిన సాధారణ ఎన్నికలలో జి నారాయణ గౌడ్ అనే వ్యక్తి ఈ యొక్క ఎన్నికల్లో గెలవడం జరుగుతుంది. ఈ యొక్క వ్యక్తి బీజేపీ పార్టీకి చెందినటువంటి దామోదర్పై ఇతను 2000 పైచీలకు ఓట్లతోటి నారాయణ గౌడ్ గెలుస్తాడు. అంటే ఎన్నికల వెలువడిన ఫలితాల రోజే ఈ నారాయణ గౌడు హఠాత్మరణం చెందాడు, గుండెపోటుతోటి చనిపోవడం జరుగుతుంది. అయినప్పటికీ ఇక్కడ స్థానికులు ఈ యొక్క ఉప ఎన్నికలలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికుడికి మీరు ఆ సీట్ని కేటాయించాలని ఆ 1969లో క్రియాశీలక పాత్ర పోషించిన అనేక మంది మేధావులు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, విద్యావంతులు ఎన్టీఆర్ని రిక్వెస్ట్ చేస్తారు. అయినప్పటికీ పర్వతనేని ఉపేంద్రకి ఈ యొక్క టిక్కెట్ని కేటాయిస్తారు. పర్వతనేని ఉపేంద్రకి ఈ మధ్యన టిక్కెట్ని కేటాయిస్తారు. మరి ఎవరు ఈ పర్వతనేని ఉపేంద్ర అంటే తెలుగుదేశం పార్టీ స్థాపకులలో ఇతను ఒకడు. పర్వతనేని ఉపేంద్ర ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించిన స్థాపకులలో ఒకరు, టీడీపీ పార్టీ స్థాపకులలో ఒకరు. అంతేకాకుండా ఎన్టీఆర్ తర్వాత టీడీపీ పార్టీలో రెండో వ్యక్తిగా అతని స్థానం తర్వాత అంటే పేరొందిన వ్యక్తి పర్వతనేని ఉపేంద్ర. అంతేకాకుండా ఇతను ముఖ్యంగా తీసుకుంటే ఇతను తీసుకుంటే మనకు ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితుడు. అంతేకాకుండా విజయవాడకు చెందినటువంటి వ్యక్తి ఈ యొక్క స్థానికేతుడైన పర్వతనేని ఉపేంద్ర. ఈ యొక్క హిమాయత్ నగర్ ఎన్నికల్లో, ఈ యొక్క ఉప ఎన్నికల్లో ఈ పర్వతనేని ఉపేంద్ర కేటాయిస్తారు. దీనికి వ్యతిరేకంగా ప్రజా సంఘాల నాయకులు అయినటువంటి ప్రతాప్ కిషోర్, ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి ప్రతాప్ కిషోర్, అలాగే ఫ్లాష్ అండ్ ఫిలోమన్ పత్రిక ద్వారా తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను వివరించిన ఈవి పద్మనాభం గారు, ముఖ్యంగా జనసంఘ్ పార్టీకి చెందినటువంటి ఆల నరేంద్రని సపోర్ట్ చేస్తారు. వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. ఈ సపోర్ట్ చేయడంతో అనేక మంది విద్యావంతులు ఈ యొక్క ఆల నరేంద్రను మేధావులైతేంది, ప్రజా సంఘాల నాయకులు అయితేంది, ఇక్కడ ఉన్న సామాన్య ప్రజా అయితేంది, ఎప్పటి వరకు ఇంత మెజార్టీ రానటువంటి ఈ యొక్క మెజార్టీ ఇక్కడ హైలైట్ అనిపిస్తుంది. ఇది హిమాయత్ నగర్ ఉప ఎన్నికల్లో దాదాపుగా 2000 3000తో గెలిచే టీడీపీ పార్టీ ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క ఉప ఎన్నికల్లో దాదాపుగా ఆల నరేంద్రకి 28,000 పైచీలకు ఓట్లు వస్తాయి. 28,000 పైచీలకు ఓట్లు వస్తాయి. ఈ యొక్క పైచీలకు ఓట్లు రావడం జరుగుతుంది. ఇదే సంఘటన ఈ యొక్క ప్రజా సంఘాలకు తొలి విజయంగా పేర్కొనవచ్చు. హిమాయత్ నగర్ ఉప ఎన్నిక గెలిపే ఆనాటి ఉద్యమకారులకు, ప్రజా సంఘాల నాయకులకు, మేధావులకు, తెలంగాణ ప్రాంత ప్రజలకి తొలి విజయంగా పేర్కొంటారు హిమాయత్ నగర్ ఉప ఎన్నికను. ఈ యొక్క హిమాయత్ నగర్ ఉప ఎన్నిక చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత ప్రజా సంఘాల నాయకులు ఈ ఉత్సాహంతో మరొక సభ నిర్వహిస్తారు. అది వచ్చేసి ఆ సభకు ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క హిమాయత్ నగర్ ఉప ఎన్నిక. ఈ హిమాయత్ నగర్ ఉప ఎన్నికల్లో ఆ విజయం తర్వాత అంటే టీడీపీ పార్టీలో రెండవ స్థానంలో ఉన్నటువంటి పర్వతనేని ఉపేంద్రను ఈ ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి ఓడించడంతో ఇది మొదటి విజయంగా భావించినటువంటి ఈ ప్రజా సంఘాల నాయకులు మనకు నారాయణగూడలోని వైఎంసీ హాలులో ఒక సమావేశాన్ని నిర్వహిస్తారు. ఈ సమావేశంలో అనేక మంది మేధావులైతేంది, ప్రజా సంఘాల నాయకులైతేంది, విద్యావంతులైతేంది, అంతేకాకుండా గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి బాగారెడ్డి గారు, అలాగే తీసుకుంటే బాగారెడ్డి గారు, గోకా రామస్వామి వంటి మాజీ మంత్రులు ఈ యొక్క వైఎంసీ హాల్లో నిర్వహించిన సదస్సుకు రావడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ వైఎంసీ హాల్లో సదస్సు జరిగిందంటే రెండవ స్థానంలో ఉన్నటువంటి, అంటే టీడీపీ పార్టీలో రెండవ స్థానంలో ఉన్నటువంటి పర్వతనేని ఉపేంద్రను గెలిపించడం అంటే ఓడగొట్టడంలో క్రియాశీలక పాత్ర పోషించిన ప్రజా సంఘాల నాయకులు ఉత్సాహంతో మనకు వైఎంసీ హాలులో ఒక సమావేశాన్ని నిర్వహిస్తారు. ఈ సమావేశంలోనే తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక ఫ్రంట్ను ఏర్పరచాలని ఈ సభలో ఈ యొక్క నాయకులు నిర్ణయించుకుంటారు. అందులో భాగంగానే 1983లో మనకు ఒక సభ, ఒక సదస్సు, ఒక ప్రజా సంఘం ఏర్పడుతుంది. అదే తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్. అదే తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్. దీన్నే టీడీఎఫ్గా పేర్కొంటారు. తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్గా పేర్కొంటారు. మరి దీనికి ఎవరు కన్వీనర్ ఎన్నుకున్నారంటే మనకు కనిపించే గొప్ప వ్యక్తి ఎవరంటే మనకి ఈ యొక్క 1983 అంటే మలిదశ ఉద్యమం ప్రారంభమైన కాలంలో మనకు స్టేట్ అడ్వైజర్ పత్రిక సంపాదకుడు సత్యనారాయణ గారు ఈ యొక్క టీడీఎఫ్కి సత్యనారాయణ గారు కన్వీనర్గా ఎన్నిక కాబడతారు. ఈ యొక్క టీడీఎఫ్ అనేది మనకు తెలంగాణ రాష్ట్ర సాధనకై అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తూ కొంతమేరకు తెలంగాణ కోసం అంటే తెలంగాణ భావజాలాన్ని ముందుకు తీసుకుపోవడంలో క్రియాశీలక పాత్ర పోషించింది అని చెప్పుకోవచ్చు. గత TSPSC అనేక ఎగ్జామ్స్లలో ఈ బిట్టు కనబడుతుంది. SI ఎగ్జామ్లో కనబడుతుంది, Constable ఎగ్జామ్లో కనబడుతుంది. తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ కన్వీనర్ ఎవరు? సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు ఎందుకు ఏర్పాటు చేశారు తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ అంటే మనకు హిమాయత్ నగర్ ఉప ఎన్నికల్లో మనకు జనసంఘకు సంబంధించినటువంటి ఆలయ నరేంద్ర విజయం సాధిస్తాడు. ఈ విజయంతో తెలంగాణ కోసం ఆరాటం చేస్తున్న, పోరాటం చేస్తున్న ప్రజా సంఘాల నాయకులు 1983లో వైఎంసీ హాల్లో తెలంగాణ కోసం ఒక సదస్సు నిర్వహిస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధనకై ఒక ఫ్రంట్ని ఏర్పాటు చేయాలని ఆ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ఈవి పద్మనాభం గారు, ప్రతాప్ కిషోర్, అలాగే బాగారెడ్డి, గోకరామస్వామి, అంతేకాకుండా సంతపూర్ రఘువీరారావు, ఇలా కొంతమంది తెలంగాణ ప్రజా సంఘాల నాయకులు ఒక ఫ్రంట్కయ్యి వాళ్ళు కృషి చేస్తారు. ఆ ఫ్రంట్ పేరే తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్. ఇది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసిందని చెప్పుకోవచ్చును. ఆ తర్వాత తీసుకుంటే మనకు కనిపించేది మరొక అంశం వచ్చేసి తెలంగాణ పార్టీ. తెలంగాణ పార్టీ. ఈ తెలంగాణ పార్టీని 1984లో మనకు వరంగల్కు చెందినటువంటి దేవానంద స్వామి, ఈ దేవానంద స్వామి అనే అతను తెలంగాణ పార్టీని స్థాపించాడు. ఇది ముఖ్యంగా తెలంగాణ కోసం వరంగల్ జిల్లాలో అనేక సదస్సులు నిర్వహించింది. మనకు వరంగల్ జిల్లా అనగానే ఇద్దరు ప్రముఖులు కనిపిస్తారు. ఒకరు వచ్చేసి మనకు భూపతి కృష్ణమూర్తి, తెలంగాణ గాంధీకి ప్రసిద్ధి చెందినటువంటి భూపతి కృష్ణమూర్తి, అలాగే తెలంగాణ మాండలిక కవి అయినటువంటి మనకు కాళోజీ నారాయణరావు గారు ఈ యొక్క తెలంగాణ పార్టీలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తారు. ఇది వరంగల్ జిల్లాకే పరిమితం కాకుండా రాష్ట్రంలో అనేక జిల్లాల్లో అనేక సదస్సులు నిర్వహించింది. నెక్స్ట్ అంశం వచ్చేసి తెలంగాణ జనసభ.